నమస్తే, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ప్రతి శాఖకి ఆయన నూటికి నూరు పాళ్ళు కన్నా ఎక్కువ శాతంగా పనిచేస్తూ ఆయన కట్టుదిట్టమైనటువంటి అటవీ చట్టాలని ప్రయోగిస్తూ చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలకి ఇంతకు పూర్వపు ప్రభుత్వంలో వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి దందాలు, అరాచకాలు, అవినీతి మయమైనటువంటి అక్రమాలు ఎన్నింటిని వెలికి తీస్తున్నారు. రీసెంట్గానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒంగోలు జిల్లాలో చేసినటువంటి వారి కుటుంబం ఆక్రమించుకుంటున్నటువంటి ఆ యొక్క అటవీ భూమికి సంబంధించినటువంటి వ్యవహారం మీద ఎంక్వైరీ చేయడం, అది ఇంకా కొనసాగుతుండగానే ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆనాటి ప్రభుత్వంలో కానీ వైసీపీ ఏర్పడిన దగ్గర నుంచి కానీ అత్యంత ప్రభావవంతమైనటువంటి నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అంటే ఉత్తర కోస్తా ఒకరు, దక్షిణ కోస్తా ఒకరు, అదేవిధంగా సకల శాఖ సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆనాటి ప్రభుత్వంలో సామ్రాజ్యపు హక్కులు కలిగినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేస్తున్నటువంటి అవినీతిని కూడా ఆయన ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నారు. అందులో భాగంగానే ఆయన అటవీ భూములు ఏమైతే ఉన్నాయో ఈ అటవీ భూములు ఆక్రమించుకున్న అంశం మీద ఎంక్వైరీ వేయాలని చెప్పేసి అనడం, మరి మీడియాలో పుంకాను పుంకాలుగా డ్రోన్ కెమెరా ద్వారా ఆయన అటవీ శాఖ భూముల యొక్క మధ్యలో ఆయన ఆక్రమించుకున్నాడా లేదా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ భూముల మధ్యలో ఆయన కట్టుకున్నటువంటి విలాసవంతమైన భవనం, ఆ భవనానికి అంటే ప్రజా ఉపయోగకరమైన పనులకు ఉపయోగించాల్సినటువంటి నిధులను చక్కగా రహదారిగా సిమెంట్ రహదారిని నిర్మించుకోవడం, ఇవన్నీ కూడా డ్రోన్స్ విజువల్స్ ద్వారా మనకి media, main stream media, social media కూడా చూపిస్తుంది. దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఎంక్వైరీకి ఆదేశించారని చెప్తున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇలా చేసినప్పుడు ఈ అటవీ భూములను ఆక్రమించారంటున్నారు. ఇదే కాకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తను చేసినటువంటి ఎన్నో అరాచకాలు, అక్రమాలు మరియు అవినీతికి సంబంధించినటువంటి అంశాలు ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. ఒక సామాన్యుడు ఎవరో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ అడ్డుకునే పరిస్థితి లేదు. ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో క్రితంలో జరిగినటువంటి అనేక ఇతర ఎన్నికల్లో కూడా ఏ విధమైనటువంటి దాష్టీకాలకు దిగి నామినేషన్ పేపర్లు చింపి ఎదుటి పక్షం వారు నామినేషన్లు వేయకుండా చేసి మరియు అడ్డగిస్తూ ఈయన రాజ్యమేలాడండి ఐదు సంవత్సరాలు. సో ఇంతకు పూర్వం కూడా అదే విధంగా ఉండేది. అయితే ఈయనకి సంబంధించిన డైరీకే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పాలు పోయాలి, ఈయనకి సంబంధించిన మనిషే మనుషుల యొక్క రియల్ ఎస్టేట్ దందానే పూర్తి స్థాయిలో నడవాలి. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆయన గుప్పిడి పెట్టుకొని చేసినటువంటి బాగోతాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. దాన్ని చూసి నిన్న రామచంద్రారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. తర్వాత ఆయన కుమారుడు మరియు రాజంపేటకి రెండోసారి ఎంపీగా ఎన్నికైనటువంటి మిథున్ రెడ్డి గారు కూడా దీని మీద ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు హైలీ క్వాలిఫైడ్ పర్సన్, బాగా చదువుకున్న వ్యక్తి. అదేవిధంగా మిథున్ రెడ్డి కూడా క్వాలిఫైడ్ పర్సన్, చదువుకున్న వ్యక్తి. సో దీని మీద వీళ్ళు పెట్టి వీళ్ళ యొక్క వ్యక్తిత్వ హననం చేస్తున్నారని చెప్పుకుంటూ వాళ్ళు అనేది ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాము, చాలా దారుణంగా మనం ఓడిపోయామనేది వాళ్ళ దృష్టిలో లేకుండా ఈరోజు మా టైం కాదు, మా టైం వచ్చినప్పుడు చూపిస్తాం అని బెదిరింపులు. అసలు అక్కడ జరిగిన దానికి దానికి మీరు సమాధానం చెప్పకుండా, దానికి సమాధానం చెప్పి సరిపెట్టుకుని వెళ్ళిపోకుండా మీరు ఎవరిని బెదిరిస్తారండి? రేపు పొద్దున మేము వచ్చినప్పుడు చూసుకుంటే ఏం చూస్తావు నువ్వు వచ్చినప్పుడు? నువ్వు వచ్చే తర్వాత విషయం, నువ్వు వస్తావా రావా అది ప్రజల ఇష్టం. నువ్వు వస్తావని కలలు కనొద్దు ఫస్ట్. ఎందుకనంటే ఇది ప్రజాభీష్టం కదా. ఓడిపోయినప్పుడు కూడా నీకు ఇంకా మీకు ఇంకా ఆ అహంభావం పోకడ ఇంకా తగ్గలేదంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి మిమ్మల్ని? అంటే మీరు రేపు పొద్దున వచ్చినప్పుడు ఏం చేస్తావు, ఎవరిని చేస్తావు? ఈరోజు అటవీ శాఖ మంత్రి ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. మీరు కూడా ఇంతకుముందు అటవీ అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా మీరు వెలగబెట్టారు. సో ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చుండుంటే దాని మీద మీరు సమాధానం చెప్పి మామూలు ఊరుకునే బదులు మీరు ఏదో చేస్తాం, ఏం చేస్తారు మీరు? ఏమీ చేయలేరు. పవన్ కళ్యాణ్ గారిని అయితే మీరు కాదు కదా, పూర్తి స్థాయిలో మీకు నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చినా ఖాళీ గోటిని కూడా మీరు టచ్ చేసేంత శక్తి ఎవ్వరికీ లేదు, ఉండదు. ఎందుకంటే అత్యంత నీతి నిజాయితీతో రాజకీయం చేస్తున్నటువంటి మనిషి పవన్ కళ్యాణ్ గారు. ఆయన వెనకాల ఉన్న వాళ్ళని కూడా మ్యాక్సిమం అత్యంత నీతి నిజాయితీతో మీలాగా అదే ఆక్రమించి ఇదే ఆక్రమించి వాళ్ళ దందా చేసి వీళ్ళ దందా చేసి టైప్ కాదు. నీ వెనక డబ్బు ఇస్తూ వస్తారేమో, కానీ పవన్ కళ్యాణ్ వెనక నీ డబ్బులు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు వెళ్తాం మేము. అంత ఫెరోసియస్గా ఉండేటటువంటి ఆ యొక్క కేడర్ని ఆషామాషిగా చూసి నేను గెలిచెత్తే ఏదో చేస్తాను, ఈ యొక్క తాటాకు చెప్పుళ్ళు, ఈ యొక్క మేకపోత గాంభీర్యాలు ప్రదర్శిస్తే మరింత మరిన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మిథున్ రెడ్డి గారు బాగా చదువుకున్నారు కాబట్టి నేనేమో పార్లమెంట్లో పెడతాను పెట్టు, లేకపోతే నేను ప్రధానమంత్రి గారికి చెప్తాను, లేదా నేను హోంమంత్రి గారితో చెప్తూ చెప్పుకో, అట్లాంటివి మాట్లాడు. అంతే తప్పించి మేము అధికారంలోకి వస్తాం, మేము మీకు ఏదో చూపించేస్తాం, నువ్వు ఎవరిని ఎవరిని చూపించేస్తావు, ఎవరిని ఎవరిని బెదిరిస్తావు, నువ్వు ప్రజాస్వామ్యంలోనే ఉన్నావు కదా. అదే అక్కడ ఏదైతే ప్రభుత్వ పరంగా చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి అంశాలని పరిగణలోకి తీసుకొని పవన్ కళ్యాణ్ గారు లేదా ఆ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి చర్యల్లో భాగంగా మిమ్మల్ని గుర్తించారనేది జరుగుతుంది. అది నిజమా లేదా అని మీరు కోర్టుకు వెళ్తారా లేకపోతే ఇంకొకటి సమస్యను పరిష్కరించుకోవడానికి ఏదో చూస్తారా చూడాలి తప్పించి మీరు మీ ఇష్టానుసారంగా మా టైం వచ్చినప్పుడు మేము చెప్తాం, నువ్వు టైం వచ్చినప్పుడు కాదు, నీ ఏ టైం వచ్చినా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి అయితే రాలేవు, నువ్వు ఎవరి జోలికి వెళ్తావో మాకు తెలియదు, ఏదన్నా చేసుకో అంటున్నావు. చంద్రబాబు నాయుడు మా నాన్నగారికి ఎప్పటి నుంచో సుదీర్ఘంగా ఉన్నటువంటి రాజకీయ విభేదాల వల్ల ఎప్పుడు రాజకీయ శత్రుత్వం ఉంటుందని మీరు మీరు చూసుకోండి, అంతే తప్పించి ఇక్కడ ఏ మంత్రిత్వ శాఖ సంబంధించి క్లియర్గా క్లారిటీ ఇచ్చే. అక్కడ నువ్వేం క్లారిటీ ఇవ్వాలంటే జనసేనకు సంబంధించాలంటే కూటమి మీద వెళ్తాం అనుకుంటున్నావా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద వెళ్తావా అనేది క్లారిటీ ఇచ్చుకుంటే మీకు మంచిది తప్పించి నువ్వు డబ్బుతో ఎంత చేయగలవు, ఎంతమంది అయినా మ్యానిపులేట్ చేయగలవు, చేయలేవు కదా. రేపొద్దున రాబోయే రోజుల్లో ప్రజల యొక్క మనసులు గెలవడానికి మీరు ప్రయత్నించాలి తప్పించి రేపొద్దున మీరు ఓడిపోతే ఇది కూడా లేకుండా పోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఇక్కడ ఈ నా టైం వచ్చింది నీ టైం వచ్చిందని ఏం ఉండదు పవన్ కళ్యాణ్ గారికి. ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టాడు, ఆ రోజు నుంచి ఆయనతోనే ఉన్నాం మేము. ఆయన పోటీ చేసినా ఆయనతోనే ఉన్నాం, పోటీ చేయకపోయినా ఆయనతోనే ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో పోటీ చేయలేదు, ఆయన ఏం చెప్తే అది చేసాం. రెండు వేల పంతొమ్మిదిలో చేశాడు, ఆయన ఏం చెప్తే అది చేసాం. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఏం చెప్తాడు అదే చేస్తాం, అలాగే చేస్తాం మేము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తే మాకు రంగు, రుచి, చికతనం. ఆయన చూపించిన రంగే మాకు రంగు. కాబట్టి ఇంత కట్టరగా ఉన్నటువంటి ఈ కోర్ టీము, ఇంత బలంగా ఉన్నటువంటి నాయకుడు ఎవరు ఉండరు. ఏమీ ఆశించకుండా, దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఏమీ ఆశించకుండా ఆయన వెనకాల నడుస్తున్నామంటే మేము ఎంత కమిటెడ్ ఫర్ జనసేన అనేది తెలుసుకొని దాన్ని బట్టి మీరు బిహేవ్ చేస్తే బాగుంటుంది తప్పించి ఆయన్ని మీరు ఏదో చేద్దాం అనుకున్నా సరే ఇది మీకు ఆశనిపాతం అంటారు దాన్ని. సో కాబట్టి ఎంత అత్యాసుద్దు, ఎందుకంటే గెలుపోటములకు అతీతమైనటువంటి శక్తివంతమైనటువంటి కేడర్ ఉన్నటువంటి వ్యక్తి మా ప్రీతమ నాయకులు, మరి మా జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొందెల పవన్ కళ్యాణ్ గారిని మరొక్కసారి గ్రహించుకొని మీరు ఏ విధమైనటువంటి మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శించకుండా మీరు చక్కగా మీరు గెలిచారు. మీ నాన్నగారిని అసెంబ్లీలో చక్కగా పాలసీల మీద డిస్కస్ చేసి మాట్లాడమను. మీరు ఏదైతే మీ మీద ఆరోపణలు ఉన్నాయో దాన్ని ధీటుగా ఎదుర్కొని మీ యొక్క పాతివ్రత్యాన్ని లేదంటే మీ యొక్క ఏదైతే అవినీతి చేయలేదని చెప్పి మీరు అంటున్నారో దాన్ని నిరూపించుకోండి. నిరూపించుకొని ప్రజలకు చూపించండి. అంతే తప్పించి మీరు ఏ విధమైనటువంటి చిలక పలుకులు పలికితే మీకు ఆయన ఎట్లాంటి వాడో తెలుసు కదా. మీరు దండం పెడితే నాలుగు దండాలు పెడతాడు పవన్ కళ్యాణ్ గారు. మీరు ఒకసారి గిలితే దానికి ఏం చేస్తాడో తెలుసు కదా మీకు. కాబట్టి ఆయన ఆయన మీద మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. మా ప్రీతం నాయకులు గౌరవ శ్రీ కొందెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఏవైనా చట్టపరమైన చర్యలు ఉంటే దాని ద్వారా మీరు సమాధానం చెప్పాలి తప్పించి మీరు ప్రెస్ మీట్లు పెట్టి మీరు బెదిరింపు ధోరణులు తీసుకుంటే అది వేరే వేరే వాళ్ళని అన్నారనుకోరు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని అనే విధంగా మీరు ఉటంకిస్తే మాత్రం అది మీకే ప్రమాదం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.